హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapurna kitchen. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం హారది స్వీట్ చేసుకోబోతున్నామండి. ముందుగా 2 గ్లాసులు వాటర్ మరిగించుకొని అందులో సాల్ట్ వేసుకొని 2 గ్లాసుల వాటర్కి 1 గ్లాసు బియ్యం నూక వేసుకొని ఇలా ఉప్మా రవ్వలాగా ఉడికించుకొని చెట్టుకోవాలండి. ఇలా వేరే గిన్నెలో బెల్లం కోరుకొని ఇది పాకం పెట్టుకోవాలండి. ఒక గ్లాసు నూక ఉడికించుకున్నాం కదా, దానికి అర కేజీ బెల్లం పడుతుందండి. ఇలా అర కేజీ బెల్లం ఇలా కోరుకున్న దాంట్లో 1 లీటర్ వాటర్ పోసుకొని పాకం పట్టుకోవాలండి. బెల్లం పాకం రెడీ అయ్యేలోపు ఈ పిండి అంతటిని ఇలా పావులా చేసుకొని పక్కన పెట్టుకొని కొన్ని కొన్ని వేసుకొని ఉడికించుకోవాలండి బెల్లంలోని. ఇలా బెల్లం అంతా ఇలా కరగాలండి. ఇలా కరిగిన తర్వాత ఆల్రెడీ మనం చేసుకున్నాం కదా, కొన్ని కొన్ని ఆ పాములాంటి ఇందులో వేసుకొని ఉడికించుకోవాలండి. సగం సగం వేసుకొని ఉడికించుకుంటూ ఉండాలి ఇవి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో కొంచెం మిరియాల పొడి వేయాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో కొబ్బరి కూర చేసుకొని ఇందులో జల్లుకోవాలండి. ఈ పావులన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. ఓకే అండి, బెల్లం హారతి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.